Hi guys, welcome to ఎక్కడికి వస్తున్నావు మీరు?
జాతర
జాతర పోతున్నాం, అంతారం జాతర పోతున్నాం.
పెట్రోల్. అరే ఎంత చూపిస్తున్నావు? ఆన్ చేసుకో. నా పొందా.
నేను ఓపీలే బ్రో, రామగాడు ఎన్ని కొట్టించినాడు నాకేం తెలుసు. నువ్వు కొట్టించినావు నీకు తెలియదు? అరెస్టింగ్ లేనా వాడే కొట్టించిండు, వీడియో వీడియో తీస్తాడే. జాతర ఉందంటే జాతరకు పోతున్నాం.
ఇక్కడ దావతున్నా చూడు, ఎంట కాదు అక్కడ దావత్ పోదాం అనుకున్నా కానీ వెళ్ళలేరు అడిగి.
దాదు దాదు ఏమనుకున్నా కానీ ఇరవలేరు మమ్మల్ని ఆడికి.
పోలేం.
జాతరకు పోతున్నాం అందుకే.
జాతరకి ఎందుకు వస్తున్నావు? ఇల్లే ఏడికి రా. కట్ చేసుకుంటాడు వాడు, నీకేమైతున్నావు? నవ్వే ప్రతిదానికి హాఫ్ ఎందుకురా? పవన్ గాడు ఈరోజు
అయ్యో గిర ముందర దావతుందంటే పోతున్నాం.
ముంగట అసలు రోడే కనిపిస్తలేదు.
తోలేడు కాదు మనిషి ఫాస్టాగ్ లేదు, చేపితాం ఉన్నాడు ఈడ ముందర ఉంటారు ఫాస్టాగ్ ఫాస్టాగ్ చేపించే వాళ్ళు ఉంటారు, చేపిద్దాం.
ఫాస్టాగ్ ఉందా బండికి? టోల్గేట్ వచ్చింది మరి.
అరే
మామూలు బండికి అయితే ఫాస్టాగ్ లేదంట మరి.
ఇగో ఇన్నే- ఇగో వీళ్ళే ఫాస్టాగ్ చేసే వాళ్ళు ఆడు ఉన్నారు చూడ.
ఫాస్టాగ్ చేస్తారంట.
అడవేమా
లోకల్ బాయ్స్ పేరు పుని ఫ్రీ చేసిస్తారు ఏ బండికైనా సరే, సైకిల్ కూడా. పవన్ గారిని చూసి అయితే
టోల్గేట్ దాటేసి
మావాడు పెద్ద సింగర్ అవుతాడంట. Telugu Indian Telugu Indian Idol కోమన్ plan చేస్తుండు,
ఏ
కానీ పాటలు సగం సగం పాడతాడు.
పాడు బ్రో పాట.
మళ్ళా ఫ్యాన్స్ ఎక్కువ,
కానీ మధ్యలో వెళ్ళి ఎలా ఎలా కొడతారు అని.
ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఎక్కువ అవుతారు.
అరే మ- మంచు మా- మంచు మాత్రం మస్తు పడుతున్నది.
మొత్తం
చూస్తున్నాడు వాడికి వాడికి ఫోన్ చేస్తాం, వాడు వస్తాడా రాడు, ఇంకా ఇంకా కన్ఫర్మ్ లేదు. వానికైతే వస్తా అని చెప్పి నేను ఫోన్ అయితే ఏరా వానికి. ఏ ఏ
అరే మీ ఇద్దరు ఉన్నారు, అరే మేము ఒక్కొక్కరేమో. ఓ జాతర పోకున్నా సరే గాని ఇంటికైతే పోదాం.
బ్రో
చీకటి ముందే ఏమో స్పీడ్ బండి నాకు భయం అవుతుంది, భయం అవుతుంది.
వద్దొద్దు వద్దొద్దు.
శివాజీ మహారాజ్ కి
జై. ఊర్లోకైతే ఎంటర్ అయినాం.
ఏడుకో దొరికొచ్చిండు జాతర జాతర అని రెండు నిమిషాలు రెండు నిమిషాలు అని గంట సేపు చేసిండు మనోడు.
అరే గంట ఏడైందిరా
జాతర ఉందో అయిపోయిందో
తెలియదు నాకైతే, జాతర ఉందని చెప్పారు.
అన్నదానం ఉన్నదంటే వచ్చినాము, అయిపోతే పరిచయం అవుతుంది మళ్ళా.
కాదు అన్నదానం మీ ఈ టైంలో ఎవడు పెడతాడా నీకు? పొద్దున్న దాకా పెడతారు. కానీ
ఎవరు అన్నదానం కోసం రాలేమో
నీదే చెప్పారు నువ్వు అన్నదానం కోసం వచ్చినా ఇంకే.
అన్ని దానాల కన్నా అమ్మాయి దానం అయ్యో బాగున్నాడు బాగున్నాడు.
ఏ రామ్ రామ్ రామ్
అది పట్టుకున్నది అనుకో.
మళ్ళా మూడు ఇంజక్షన్ తీసుకోవాలి సార్.
నువ్వే నువ్వే ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నది మా వాడికి ఈడ మధ్యాహ్నం కూర్చున్నానికి.
ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నా. వచ్చిండు ఇక్కడెక్కడ గల్లీలలో గుడికి అని చెప్పి ఆ పిల్లలు చూసిండు గల్లీలలో.
నీతి రా బ్రో, గల్లి గల్లీకి ఒక పిల్లని మెయింటైన్ చేస్తాడు. అయ్యో అయ్యో వచ్చే ఫైనల్ గా అయ్యో మీకు అయ్యో అరే గుడికి అయితే తోలుకొచ్చిన, గుడి అయితే క్లోజ్ ఉన్నది.
టెంపుల్ వచ్చేసినాం, టెంపుల్కి వచ్చేసినాం మనం. గుడికి అయితే వచ్చినాం, జాతర అయిపోయినాక దొరకొచ్చు మావాడు. మూడు
గుడికి అయితే వచ్చినాం, గుడి అయితే బంద్ చేసారు.
మన స్పెషాలిటీ అదే, గుడి బంద్ చేసినాక దొరికొస్తాడు ఎప్పుడైనా.
నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేను. వీడికి బయటకి మొక్కేసి పోతాం ఇక.
ఓ
నిజంగా చెప్పాలంటే మా వాడు రావద్దు అనుకున్నాడు, అది రానట్టు అయిపోయింది. వాడు ఇంటికంటే
నేను చెప్పిన జాతర అయిపోయింది రా అని చెప్పిన వాడు విన్నాడు.
అయితే
మూడు రోజులు నుంచి చెప్పి ఈరోజు దొరికొచ్చాడు.
ఐదో రోజు ఫైనల్ ఏం లేదు.
అరే లే
అన్ని అది కూడా వాంది వాడే అనుకున్నాడు. పోదాం పోదాం పోదాం.
పోదాం.
లేదు గాయస్, రేపు రేపు కూడా జా రేపు కూడా జాతర ఉందంట.
Snap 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 మొత్తం snap snap snap
actually
స్నాప్లో చూసి
snap snap snap.
Time తొమ్మిది అవుతుంది, క్లోజ్ చేసారు గుడి,
తొమ్మిది అవుతుంది.
అన్న అన్న స్నాప్లో చూసి ఇంకా జాతర ఉందండి.
గుడి క్లోజ్ చేసారు. అవును, టూ అవర్స్ బ్యాక్ నేను స్నాప్ చూసిన ఒకటి, మా ఫ్రెండ్ గారు పెట్టిండు, అట్లాగే ఉందేమనుకుని వచ్చిన.
అనా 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 వదనా అనా అనా.
ఇప్పుడు చూడు లేడే
నువ్వు వీకినావు మరి ఫోన్ ఉంటే, నువ్వు ఫోన్ ఉంటే బ్రో.
ఆటగాడు ఆటగాడు.
ఏదో గుడి అయితే క్లోజ్ చేసిర్రు,
ఆ ఒక్క ఇగో ఇగో
గుడి అయితే క్లోజ్ చేసిర్రు.
తొమ్మిదిన్నర అవుతుంది కనిపిస్తుంది, నైన్ ట్వంటీ అవుతున్నది.
జాతరలో
జాతర జాతరలు ఇప్పుడు వేస్తారు పక్క మొత్తం మొత్తం బంద్ చేస్తున్నారు
దుకాణం కూడా బంద్ చేస్తాడు. మనోడు జాతర దొరుకుతుంది.
జాతర. ఆల్రెడీ అయిపోయింది అయిపోయింది.
ఇగో గుడి అయితే మూసిర్రు. ఇప్పుడు జిలేబీ అయినా తినేడుతారా లేదా పోనే అన్నీ పోనీ.
అవన్నీ కాదురా తొలికొచ్చి అప్సెట్ చేసింది నువ్వు. నేను లేదురా
జాతర అని చెప్పి జాతర అయిపోయినాక దొరికొస్తాడు మనోడు. అంటాడు అన్న
అరే బే అన్నీ ఓనరా బే, నాకు జిలేబీ తినేడతారా లేదా? ఇప్పుడు జాతర దొరికొచ్చిన నేను.
ఇప్పుడు నువ్వు జిలేబీ కోసం వచ్చినావు.
నువ్వు అనుకో, మేము పెడతాం.
రైట్,
కాదు, నేను జిలేబీ తిన్నికనే వచ్చిన జాతరకు.
అందరు పిచ్చర్లు
సామెతలు సామెతలు గుర్తొస్తాను.
అందరు పిచ్చర్లు అనుకుంటారు ఇప్పుడు.
ఈ జాతర చూపెట్టు ఇదంతా.
జాతర
ఈ జాతరే బ్రో.
బ్రో బండి కొనుక్కుందామా? సరే జీప్ జీప్.
ఇగో కాదు ఏరో బ్రో, ఐఫోన్ ఉంది కావాలంటే ఎప్పుడు ఇప్పిస్తా.
అరే నేను డాక్టర్ అవుతా బ్రో, నేను డాక్టర్ అవుతా.
పత్తి అయిపోయినాక దున్నాలి పోయి
నేను ఒక జేసీబీ తీసుకుంటా, అలా మట్టితో పోయి నేను ట్రాక్టర్లో వస్తా.
ఏం కొంటావారా? మీ అల్లు మీ అల్లునికి కొంటావా?
ఏమొద్దు బ్రో, ఏమొద్దు ఏమొద్దు.
బస్సు తీసుకోక
అల్లుడికి మొన్న బట్టే చేసినాం.
మొన్ననే బర్త్డే చేసిన పైసలు అన్నీ అయిపోయినాయి, మరి ఈ మరి ఎక్కువ తీసుకుంటా.
బర్త్డే నువ్వు చేసినావా? అరే జిప్ జిప్ కావాలి బ్రో నాకు. జిప్ నేను బాస్ కొను బస్సు కొనుక్కుంటా బ్రో.
ఏదో అక్కడ అక్కడ ముందల గేమ్స్ ఉంటాయి.
అరే అరే బ్రో నేను కమ్మలు ఇప్పిస్తాను.
ఇగో వీడు వీడు వేసుకుంటా నేను గాజులు ఇప్పిస్తా, పైసలు నాయే. కాదు వీడు గాజులు వేసుకుంటా అంటే వీడు వీడు వేసుకుంటా అంటే గాజులు ఇప్పిస్తా, పైసలు నాయే బ్రో. లేకపోతే వాళ్ళ పిల్ల గిఫ్ట్ ఇవ్వమని చెప్పి కొనుక్కొని నేను ఇప్పిస్తా. మీరు ఇగో ఇది రథం అంట, ఈ ఊరిది జాతర రథం అంటది. చాలా ఫేమస్, అంటే చాలా రోజుల నుంచి చెక్కది ఉంది అది. చెక్క కట్టే చెక్క అది ఒకటి కాదా? నాకు తెలియదు, మావాడు చెప్తున్న స్పెషల్ అని నాకు కూడా తెలియదు. కాదా బ్రో, చెక్క కట్టే ఒకటి కాదా? జాతరలో బోలు పెట్టిరడం నవ్వు
నీకే ఎర్ర వంట చేస్తావు కదా, తీసుకో.
అది చూస్తే నవ్వు వస్తున్నది.
నవ్వురా
నేను కనిపిస్తలే.
ఇప్పుడు నవ్వురా.
మరి
ఏ క్లోజ్ పళ్ళు తెల్ల అయితే తోమని
మావాడు
నేను రోజు దుమ్ముతా. మోహన్కి బద్ధకం ఎక్కువ, తానం రెండు రోజులకు
మీకు ఏమన్నా జీవన్ గారు అనుకుంటా
ఎప్పుడైనా జేసీ అవసరం ఇస్తే మాకు ఫోన్ చేయండి, మీకు దొరకకపోతే చేయండి.
భోజనం చేయండి ఫ్రీ ఫ్రీ.
ఇది ఫ్రీ
ఏ గంటకు వెయ్యి రూపాయలు అయితే
ఫ్రీ జేసీబీ.
నీ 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 కటౌట్కు వెయ్యి రూపాయలా?
గంట జేసీబీకి బ్రో, జేసీబీకి గంటకు వెయ్యి కదా జేసీ.
ఏముండదు అన్న ఇయ్యాలరా.
అరే జేసీబీ అన్నారు కదా బ్రో మీరు, జేసీబీకి గంటకి వెయ్యి రూపాయలు కదా బ్రో
అంటే ఇప్పుడు నువ్వు జేసీబీ
మీరు అన్నారు కదా.
ఒప్పుకోడు మనోడు మనోడు ఒప్పుకోడు.
కటింగ్ చేయించుకుని ఈరోజు
మనోడు ఇంత జరిగింది
చికెన్ షాప్లో చేయించుకున్నట్టు కటింగ్.
అయితే అయితే మనకి పిల్లలు చూస్తలేరంట, అందుకే కటింగ్ చేయించుకొని రమ్మన్నారంట.
వాచ్ పెట్టుకొచ్చిన కొత్త వాచ్ కొన్నాడు మా అన్న.
ఈ రోజు కొత్త వాచ్ బుక్ చేసుకోండి మావాడు.
కుళ్ళు ఫ్రెండ్స్ పిల్ల
నా దగ్గర ఉంది ఆల్రెడీ, నాకైతే తిప్పుకోలేదు, మీ దగ్గరనే లేదు,
యాపిల్ అనుకున్నా కానీ
కుళ్ళు
యాపిల్ యాపిల్ తీసుకుందాం అనుకున్నా కానీ కొరికింది ఎందుకని చెప్పి వస్తున్నాడు.
ఎంగిల్ వాడని.
అందుకే నింజాని తీసుకున్నాడు.
వన్ ప్లస్ వన్ ప్లస్ అని ఒకటి ఒకటి కానీ ఉన్నాడు.
మా వాడు కొత్త ఫోన్ కొన్నాడు వన్ ప్లస్. దావత్ ఇయ్యలేడు ఇంకా
వన్ ప్లస్ వన్ ప్లస్ ఇంకా ఒకటి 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 రెండు నేర్చుకుంటాడు.
ఇంకా దావత్ ఇయ్యలేడు నా వాడు.
అయితే దాని ప్లాన్ మండికి పోదాం పోదాం నెక్స్ట్ బ్లాగ్ లో చూపెడతా.
ఇక వీడు బ్లాగులు అంటాడు.
ఆ, ఆ, ఫోన్ తర్వాత మండి తినిపిస్తున్నా, దాన్ని వ్లాగ్ తీసి చూపెడతా మీకు పక్కా.
పక్కనా
సాస్పేట్ సాస్పేట్ హైదరాబాద్ డిలైట్స్ పోతున్నాం.
అలా ఏముండదు, డొల్లా
మండి
అయితే లేకపోతే Monday three sixty five Sangareddy వెళ్తాం, ఆ రోజు పక్కా తినిపిస్తా. పక్కా ఫోన్ తర్వాత అంటారు కదా, ఇచ్చేస్తా.
తీసేస్తాడు.
ఏ నిజ నిజం చెప్తున్నా బ్రో, దాన్ని లాగ్ కూడా తీసి మేము అప్లోడ్ చేద్దాం యూట్యూబ్ లో.
వీడు బ్లాగ్ అంటాడు, లవ్ అంటాడు, వీడు డిలీట్ చేస్తాడు, మళ్ళీ తినబెడతాడు.
అరే తినేడుతా అంటున్నా కదా బ్రో,
మా వాడు వన్ ప్లేస్ కొన్నాడు. అందరు ఆల్ the best చెప్పని జల్దీ వెళ్ళిపోవాలని.
అది అలిపోతే నెక్స్ట్ ఐఫోన్ తెస్తా.
ఐస్ క్రీమ్ జల్దీ వెళ్ళిపోతుంది.
వీడు మీ పాత ఫోన్ ఏం ఫోన్? పాత phone
Realme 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 phone
Realme
Realme ఖరాబ్ అయి వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతున్నది. అదే వన్ ఇయర్స్ అని చెప్తున్నారు వన్ ప్లస్ చేస్తారు. ఇప్పుడు
టూ మంత్స్ నుంచి గీతలు పడుతున్నాయి.
ఇప్పుడు మళ్ళా ఐఫోన్ అన్నాడంటే అది నెక్స్ట్ వీడి జన్మనే ఇక.
అంతలేదు గైస్, తెస్తా తెస్తా, అది కూడా టైం వస్తుంది బ్రో.
డేట్ చెప్పు, ఎప్పుడు ఇస్తా టైం చెప్పు.
డేట్ అంటే దీని ఈఎంఐ క్లియర్ అయిపోయిందంటే తెచ్చేస్తా.
సరే మొత్తం ఈఎంఐ కట్టేస్తాను, పై పైసలు అంటే మరి కడతా
కడతా నేను ఎందుకు ఇస్తా బ్రో,
అవును
బ్రో. ఫోన్ ఏమని ఎవరు వాడుతున్నాడు?
అది తీసుకో, నువ్వే తీసుకో, కట్టుకొని తీసుకో.
కానీ కట్టు మధ్యలో కట్టి తీసుకుంటాం.
ఒక్క నిలవడంగా వాడను, ఒక్క నిలవడం వాళ్ళే, ఒక నువ్వు కట్టుకొని నువ్వు తీసుకో.
కట్. నేను ఈఎంఐలు కొన్నాను మనది ఆన్లైన్ ఆన్లైన్ పేమెంట్ మన ఆన్లైన్ పేమెంట్ మన ఒకటేసారి
అంటే నాకు ఇచ్చేసే బ్రో, ముప్పై ఏళ్ళు నాడు కట్టేసి వస్తా
డైరెక్ట్ ఉంటుంది మన
బ్రో. వాడు
డైరెక్ట్ ఉంటుంది.
హండ్రెడ్
వాడు రిచ్ కిడ్ బ్రో, వాళ్ళ ఇంట్లో అన్ని కొత్త కొత్త కొత్త
వీడియో వీడియోలో
ఫ్రిడ్జ్ తెచ్చిన వాడు మొన్న రీసెంట్ గా.
ఇంకా ఫ్రిడ్జ్ తెచ్చిన, టీవీ తెచ్చిన,
ఇంకేముంది బ్రో, టీ టీవీ ఉంది.
నిన్ననే హీటర్ హీటర్ తెచ్చిండు.
వాషింగ్ మిషన్ తెచ్చిన, హీటర్ తెచ్చిన, వన్ ఇయర్ వారంటీ,
నిన్ననే కొ- నిన్న కొత్త నిన్ననే కొత్త హీటర్ తీసుకున్నాం, వన్ ఇయర్ గానే బుధరే తీసుకున్నాం.
వన్ ఇయర్ వారంటీ కావాలా మీకు కూడా?
కానీ గరమైన ఇంకా పవన్ గీలో పెడతాం.
అంటే మన దగ్గర లేదంట, నా దగ్గర పెడతాడు. అందుకే
జీలరు
హీటర్
వాడు జిలేబీని కలేజా చేసేసిండు. జిలేబీ, అరే జిలేబీకి కలేజాకి తే నా
జిలేబీ జాతర అయిపోయినాక దొరికొచ్చి
అంత మై అరే వాడిని వినిపి వినిపిస్తుందా?
నా దగ్గర పైసలు లేవు, తినేడితే తినేటు, లేకపోతే లేదురా బై.
తినాడు,
कटोरी खरीद लो यार।
ఇది తీసుకో తీసుకోరా అంటే పైసలు లేవు లేవు అంటుండు, లేవు లేవు అంటుండు.
తీసుకోలేడు. ఫోటోలు ఇస్తున్నాడు.
మావాడు పైసలు లేవు లేవు అనుకుంటా పావు కిలో జిలేబీ తీసుకోండు.
లాగు లాగర్
ఏం ఏం రాలే బ్రో.
అదే అంటున్నా మా జిల్లా ముందే. చూడా
నేను దిగి తింటామన్నా
అది చూసినా వీళ్ళు వీళ్ళు గరం ఉన్నది అనుకున్నారు. ఏంటిది మనది ఏంటిది బ్రో?
జిలేబీ
జిలేబీ గరం ఉంది అనుకున్నారు.
వాడు లైట్ వేసి గరం చేస్తున్నాడు.
కానీ ఎర్ర లైట్ ఉంటుందా మన ఫంక్షన్ ఎలా పెడతారు?
ఎర్ర లైట్ వేసి వాడు గరం పెడుతున్నాడు.
ఎర్ర లైట్ ఉంటుంది ఇట్లా, ఏమంటారు ట్యూబ్ ఉంటుంది. ఆ ట్యూబ్ కింద పెట్టిండు.
అయితే హండ్రెడ్ పర్సెంట్
జిలేబీ గాయస్ ఇయ్యా దెంగాయి నీకెందుకు ఇస్తా?
ఇది ట్యూబ్ ఇది ట్యూబ్ కింద పెట్టిండు.
సిగ్గు లేక నాకు
ఇది ఎర్ర ట్యూబ్ కింద పెట్టిండు. ఫ్రెండ్స్ వీళ్ళకి తెలియదు.
నాలుగు సార్లు పోతే నాకేం కాదు, నాకు కట్టు కాపాడు.
చూడు మరా, నడిస్తే నడిస్తే చచ్చిపోతాడు.
చూడరా చూడరా.